ఎంబీఏ చదువుకున్నాడు. ఉన్నత విద్య ఉన్నా ఉద్యోగం వైపు ఆలోచన పోలేదు. సేద్యం చేయాలన్న తపనతో తండ్రి బాటలో నడిచాడు. అయితే తండ్రి చేసే రసాయనాల సేద్యంలో లోటుపాట్లు ఉన్నాయని గుర్తించాడు. సాంప్రదాయ సేద్యాన్ని వీడి ఆదాయాన్ని అందించే బొప్పాయి సాగును మొదలుపెట్టాడు. 2018 నుంచి తనకున్న 2.5 ఎకరాల్లో 2000 మొక్కలను నాటి పూర్తి సేంద్రియ విధానంలో బొప్పాయి సాగు చేస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నాడు యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన యువ రైతు చిన్నం మధు. దళారులను నమ్మకుండా స్వయంగా మార్కెట్ చేసుకుంటూ లాభాలను పొందుతున్న యువ రైతు మధుతో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖిని ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో చూసేద్దాం పదండి.
నమస్తే, నేలతల్లి కార్యక్రమాన్ని ఆదరిస్తున్న రైతు మహాశయులకు వందనం. నేను మీ రమేష్ మిద్దే. ఇవాళ మనము యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం రామకృష్ణాపురం గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చిన్నం మధు అనే రైతు సేంద్రియ విధానంలో వ్యవసాయం చేస్తున్నారు. అయితే ఈ యువ రైతు విజయగాథ ఏంటి, ఈ సేంద్రియ వ్యవసాయంలో ఎలాంటి సవాళ్ళను ఎదుర్కొన్నారు, రసాయన వ్యవసాయం వదిలేసి సేంద్రియ వ్యవసాయం చేయాలి అనే ఆలోచన ఎలా వచ్చింది, దాన్ని ఎలా నడిపిస్తున్నాడు అనే విషయాలు, అనుభవాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం ఇవాళ మన నేలతల్లి ఫామ్ టూర్లో. నమస్తే మధు గారు.
నమస్తే అండి.
ముందుగా మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
నమస్కారం, నా పేరు మధు, రామకృష్ణాపురం, భువనగిరి మండలం, యాదాద్రి డిస్టిక్. నేను గత 4 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా కూరగాయలు, బొప్పాయి తోట పండిస్తున్నాను.
ఈ ప్రకృతి వ్యవసాయం అయితే ఉందో అది చేస్తున్నారు కదా, అంటే అంతకుముందు మీ నేపథ్యం ఏంటి?
అంతకుముందు నేను చదువుకునేటోడిని. చదువుకున్నప్పటి నుంచే నాకు ప్రకృతి వ్యవసాయం అంటే ఇంట్రెస్ట్. చదువుకుంటూనే నేను మీ బాలుడని అప్పటి నుంచి చేస్తుండే ప్రకృతి వ్యవసాయం.
ఓకే.
అక్కడ పోయి చూసి వచ్చేది. నాకు ప్రకృతి వ్యవసాయం ఇంట్రెస్ట్. ఇక నేను చదువు కంటిన్యూ చేసుకుంటూనే ఇటు చేసిన. చదువు అయిపోగానే ఏ జాబు అంటూ నేను వెళ్ళలేదు.
అంటే ఎంతవరకు చదువుకున్నారు?
ఎంబీఏ చేసిన.
ఎంబీఏ చేసారు. ఎంబీఏ చేసి ఉద్యోగాలు ప్రయత్నించారా?
ఉద్యోగాలు ఏ ఉద్యోగం ప్రయత్నించలేదు. డైరెక్ట్ ప్రకృతి వ్యవసాయం చేస్తానే వచ్చినాను, స్టార్ట్ చేసిన, చేస్తున్నాను.
మరి మీకెందుకు ఓన్లీ వ్యవసాయమే కావాలి, అందులో ఈ రసాయనాలు లేకుండానే కావాలి, నేను చేయాలి అని ఎందుకు ఆలోచన పుట్టింది, ఎట్లా పుట్టింది?
నాకు నచ్చిన పనే నేను చేస్తా అని ఒకటి నాకు ఉండేది. అది ఏదేమన్నా కానీ నాకు నచ్చిన పని నేను చేస్తా అని వచ్చిన, అంతే. ఇక
నచ్చింది వ్యవసాయం, నచ్చుతుంది.
నచ్చింది, అందులో ప్రకృతి వ్యవసాయం నచ్చింది. నాకు నచ్చినట్టు బతకాలని అంతే. ఇక
అప్పటి వరకు మీ వ్యవసాయ కుటుంబమేనా?
వ్యవసాయ కుటుంబమే, నాన్న వాళ్ళు తాత మొత్తం వ్యవసాయ కుటుంబమే.
వాళ్ళు ఏం చేసేవాళ్ళు?
వాళ్ళు కెమికల్ చేసేది, రసాయన వ్యవసాయం చేసేది.
రసాయనం. ఇదే భూమిలో?
ఇదే భూమి మొత్తం రసాయన వ్యవసాయం చేసేది. నేను వచ్చినాక ఇక ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టిన.
ఓకే. మీరు రసాయనాలు లేకుండా మొదలుపెట్టినప్పుడు ఏ పంటతోనో మొదలుపెట్టారు?
చిన్నగా ఇంట్లో మందం నేను కూరగాయలు వేసుకునేది.
ఓకే.
కూరగాయలు వేసుకుంటా అట్లనే నెక్స్ట్ బొప్పాయి వేసిన.
నెక్స్ట్ బొప్పాయి.
కింద ఒక ఎకరం కూరగాయలు వేసిన, ఓ 2 ఎకరాలన్నర ఇది బొప్పాయి వేసిన.
అంటే ఇప్పుడు నాన్న వాళ్ళు లేరా వ్యవసాయంలో, మీరు మాత్రమే ఉన్నారా?
ఉన్నారు నాన్న వాళ్ళు, నేను అందరం కలిసి చేస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు నాన్న వాళ్ళు చేసే వ్యవసాయము అది వేరు, మీరు చేసేది వేరు. వాళ్ళు అన్నారా ఎందుకురా ఇదంతా మనకి, ఎందుకు ఇదంతా?
ఎందుకు అవసరమా ఇదంతా, ఇందులో ఏం పండిస్తావు అని కూడా తిట్టిర్రు. అయినా నేను రాజీ పడకుండా చేసిన, ఈరోజు సక్సెస్ అయినా.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఎకరాల్లో చేస్తారు ఇది, ఏ రకం?
నేను ఫస్ట్ దేశీ రకం పెడదాం అనుకున్నాం.
ఓకే.
అప్పుడు లాక్డౌన్లో దేశీ రకం మనకు దొరకలేదు, IBP 9 అలా విత్తనాలు దొరకక నేను తైవాన్ రెడ్ లేడీ 786 వేసుకున్నాను.
okay. IBP 9.
ఒక 2 ఎకరాల నెలలో 2000 మొక్కలు వేసుకున్నాను.
2.5 ఎకరాల 2000 మొక్కలు పట్టినాయి.
2000 మొక్కలు.
అంటే ఇప్పుడు ఈ రెడ్ లేడీ రకం ఏదైతే ఉందో, అంటే దీన్ని సీడ్ సెలెక్షన్ కానీ ఇప్పుడు ఈ మొక్క ఇది బాగుంటుంది అన్నట్టు ఎట్లా తెలుసుకున్నారు?
ఎట్లా అంటే బాలడన్న సజెషన్ ఒకటి, మీ నేలతల్లి లాంటి ప్రోగ్రామ్స్, యూట్యూబ్, ఇదే నాలెడ్జ్ ఇక.
<laughs> ఓకే. ఈ 786 ఏదైతే ఉందో రెడ్ లేడీది, ఈ రకము ఇప్పుడు మామూలుగా దీని వాతావరణ పరిస్థితులు ఎటువంటివి కావాలి, ఎట్లా ఎదుర్కొంటుంది ఇది, ఈ చీడపీడల సమస్య ఎట్లుంటుంది?
ఇప్పుడు మనకు ముఖ్యంగా బొప్పాయి కావాల్సింది ఎండ ఎక్కువ కావాలి.
ఓకే.
ఎండాకాలంలో బాగుంటుంది దానికి ఎండ కావాలి. ఇది ఆర్గానిక్ లవర్ అనమాట.
ఓకే.
మనకి ఎంత పశువుల పేడ ఎంత వేసుకున్నా ఎంత వేసినా తీసుకుంటుంది.
ఓకే. దీనికి సహజ ఎరువులే, వేరే అవసరం పడ్డదు.
సహజ ఎరువులే అవసరం.
అట్లనే దీన్ని ఎక్కువ చూస్ చేసుకురా?
మనకు బొప్పాయిలో కావాల్సింది మెయిన్ ఒకటి పోషకాలు ఇవ్వడం, చీడపీడల నివారణ అంతే. పోషకాలు అందించడానికి మేము ఫస్ట్ స్టార్టింగ్ నుంచి గోకృపామృతం అందిస్తున్నాం. గోకృపామృతం, పశువుల పేడ, మన కోళ్ళ ఫారం నుంచి తెచ్చిన కోళ్ళ పెంట.
కోళ్ళ పెంట.
అట్లాగే మేము పంచగవ్య కూడా ఒక 2-3 టైమ్స్ స్ప్రే చేసుకున్నాం. చీడపీడల నివారణకు పూర్తిగా హోమియో మెడిసిన్ వాడినాం. మేము మొక్క పెట్టుకున్న ఒక నెలకే మాకు పిండి నల్లి వచ్చింది. పిండి నల్లిని ఎట్లా తొలగియాలంటే అది పెద్ద సమస్య కానీ ఈజీగా తొలగించచ్చు దాన్ని, పెద్ద సమస్య ఏం కాదు.
ఓకే.
పిండి నల్లిని తొలగించడానికి మేము స్టార్టింగ్ మన సబ్బు నీళ్ళలో స్ప్రే చేసినాం.
ఓకే. సబ్బు నీళ్ళు.
సబ్బు నీళ్ళు స్ప్రే చేసినాం. అట్లయినా పోతుంది. ఇంకా హోమియోలో పెట్రోలియం అని ఉంటుంది, పెట్రోలియం అది కూడా స్ప్రే చేసుకున్నాం.
ఓకే.
పిండి నల్లి
అంటే పెట్రోలియం అంటే మామూలుగా ఏది ఈ పెట్రోల్ పరికర పదార్థం కాదు, దాని పేరు Homeo medicine.
అది కాదు, హోమియో మెడిసిన్ అది, హోమియో పేరు హోమియో మెడిసిన్ అది. Petroleum spray చేసుకున్నాం.
ఓకే.
అక్కడికి పిండి నల్లి నివారణ అయిపోయింది. ఆ తర్వాత ఇంకోటి వచ్చేది దాని తర్వాత ఆకు ముడత పోవడము, బూడిద తెగులాగా వచ్చింది. దానికి హోమియో మెడిసిన్లో మనం తూజా కొట్టుకున్నాం.
అంటే ఇప్పుడు చాలామంది మనము ప్రకృతి వ్యవసాయంలో చూస్తే వేప నూనెలు, ఈ కషాయాలు కొడుతున్నారు. అంటే మీరు హోమియో వాడాలి అంటే ఈ ఈ ఈ పద్ధతి ఏంటి, ఎక్కడ నేర్చుకున్నారు?
ఈ పద్ధతి బాలడని అమాయ కృషి వికాసం ద్వారా సక్సెస్ అయ్యిండు.
ఓకే.
సక్సెస్ అదే మేము ఇక్కడ ఇంప్రూవ్మెంట్ చేసినాం. అదే తెలుసుకున్నాం.
అదే దాన్నే ఎట్లా వాడాలో తెలుసుకున్నారా? అంటే ఎన్నెన్ని సందర్భాలలో కొడతారు?
మనకు వచ్చిన ఫిష్ని బట్టి దేనికి వాడాలనో అది.
రైట్. ఇప్పుడు ఈ పంచగవ్య ఏ టైంలో వాడతారు?
అవేమో పోషకాలకు పంచగవ్య, ఇవేమో మనకు ఫిష్ నివారణకు.
పోషకాలు. ఓకే. ఇప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు ఇది ఎండ వేడికి బాగా పండుతుంది బొప్పాయి, ఎండాకాలంలో ఇంకెక్కువ పండుతుండొచ్చు.
అవును.
ఇప్పుడు వచ్చేది ఇప్పుడు వర్షాకాలం, నెక్స్ట్ చలికాలం. అంటే ఈ టైంలో పంట ఏ స్టేజ్లో ఉంటుంది?
ఈ టైంలో జర చీడపీడలు ఆవహించే అవకాశం ఎక్కువ ఉంటుంది, కొంచెం కేరింగ్ ఉండాలి.
ఓకే.
ఎండాకాలం అంతా ఏముండదు, ఏ పెద్ద ఫెస్ట్ ఏం రాదు.
అంటే ఇంతకుముందు ఏమేమి ఎక్స్పీరియన్స్ చేసిర్రు ఈ సీజన్? ఇంతకుముందు ఆల్రెడీ అనుభవించారు కదా.
అదే ఇప్పుడు చెప్తున్నా కదా నేను, ఒకటి ఫస్ట్ పిండి నల్లి రావడం, మన ఆకులు ముడతపోవడం, ఆ తర్వాత మాకు ఇంకొకటి కాండం తెగులు వస్తుంది దీనికి. దానికి భవిష్ట వాడతాం. కాండం కుళ్ళిపోతుంది చూసినా, దానికి భవిష్ట వాడితే అది తగ్గిపోద్ది.
అవునవును. ఓకే.
భవిష్ట. ఇంకా ఇందులో వచ్చే సమస్య మెయిన్ తర్వాత స్టేజు మనకు పూత వచ్చే టైం ఉంటుంది కదా, పూత వచ్చే టైంలో పూత రాలిపోతుంది అనుకో, దానికి కూడా భవిష్ట యూజ్ అవుతుంది.
అవునవును, పూత సమయం. ఓకే.
ఒక్కొక్కసారి నీళ్ళు ఎక్కువైనా తక్కువైనా కూడా పూత రాలిపోతుంది.
అంటే ఓకే, అంటే వాటరింగ్ ఎట్లా ఇస్తారు మీరు?
డ్రిప్ ద్వారానే ఇస్తాం.
డ్రిప్ ద్వారానే.
డ్రిప్ ద్వారానే ఇస్తాం.
అంటే ఎన్నిసార్లు డేకి వచ్చి
ఎన్నిసార్లు ఏముండే డేకు ఒక 2 hours 3 hours drip నడుస్తుంది.
డ్రిప్ నడుస్తుంది? ఓకే. అంటే ఇప్పుడు మనము ఒక మెజర్మెంట్లో మొక్కలు పెట్టుకుంటాం. ఇప్పుడు మీరు 2.5 ఎకరాలలో 2000 మొక్కలు అన్నారు.
అవును.
అంటే ఈ మెజర్మెంట్ సాలకు సాలకు మధ్య గ్యాప్స్ ఎట్లా ఇచ్చిర్రు?
అంటే నేను 6x6 పెట్టుకున్నా, కానీ తప్పు, అది 8x8 పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నా దగ్గర దగ్గర అయిపోయినాయి మొక్కలు, నా దూరం దూరం ఉంటే ఇంకా మంచిగా ఉంటుంది.
ఓకే. అంటే ఈ దగ్గర దగ్గర అయినప్పుడు మనం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం?
మనకు ఇంటర్ కల్టివేషన్ ఇబ్బంది అవుతుంది,
ఓకే. అంతర్కృషిలు.
అంతర్కృషి ఇబ్బంది అవుతుంది, మా మొక్కలు కూడా హైట్ లేచిపోతుంటాయి పోటీ వాడి.
అవును, ఇక మన చుట్టుపక్కల చూస్తే అదే కొద్దిగా సాధారణంగా బొప్పాయి కంటే హైట్ ఉంది.
హైట్ ఉంది
అంటే దగ్గర దగ్గర పెట్టినందుక కారణం.
నా దగ్గర దగ్గర పెట్టినందుకు. ప్లస్ దూరం ఇచ్చుకున్నాం అంటే మొక్క మొక్క మంచిగా బలంగా ఉంటాయి, ఎక్కువ ఖాతా కాస్తుంది.
అంటే ఇప్పుడు ఏం దిగుబడి మీద ప్రభావం ఏమైనా చూపిస్తుందా?
దగ్గర ఉంటే ప్రభావం చూపిస్తుంది,
అంటే మామూలుగా ఇప్పుడు మీరన్న 18x8 ఆ మెజర్మెంట్కి ఈ మెజర్మెంట్కి దిగుబడి తేడా ఉంటుందా?
తేడా ఉంటుంది. చీడపీడల నివారణ కూడా అందులో ఈజీగా ఉంటుంది. 18x8 పెడితే దీనికి ఒక చెట్టు నుండి ఒకటి తొందరగా వాకిపోతుంది.
ఓకే. కొద్దిగా ఛాలెంజ్ ఎక్కువ ఉంటుందేమో.
18x8 పెట్టుకుంటే బెటర్.
ఇప్పుడు నా తోట కావాల్సిన పూర్తి పోషకాలు ఇక్కడి నుంచే వెళ్తాయి అన్నట్టు.
ఓకే.
ఒకటి పేడ అని చెప్పిన, గోకు ప్రాంతం పంచగవ్య అని చెప్పిన.
హ్మ్.
పేడ వచ్చేసి ఇది మనది కోడి పెంట ఇది.
ఓకే. ఈ ముందల కుప్ప. హ్మ్.
ఇది హోల్స్ తీసేసి అట్లా హోల్స్ తీసేసి ముక్క ముక్క మధ్యలో చెట్టుకు 10 కిలోల వరకు వేసుకుంటాం.
హ్మ్.
అట్లా ఒక 4 మంత్స్కి ఒకసారి అట్లా వేసుకుంటాం. నెక్స్ట్ వచ్చి 4 నెలలకు ఒకసారి చెట్టు మధ్యలో చెట్టు మధ్యలో గోతి తీసి బోదల మీద మధ్యలో హోల్ తీసేసి ఒక 10 కిలోలు వేసుకుంటాం.
అంటే ప్రతి 4 నెలలకోసారి. బోదల మీదనా? హ్మ్. హ్మ్.
అది పశువుల పేడ కానీ కోడి పెంట కానీ 4 నెలలకు ఒకసారి వేసుకుంటాం.
అట్లా ప్రతి 4 నెలలకు ఒకసారి వేసుకుంటారు. ఎంత పడుతుండొచ్చు మీరు ఇప్పుడు 2 ఎకరాలు కదా?
2 ఎకరాలకు నాకు 5 ట్రిప్పులు 6 ట్రిప్పులు ట్రాక్టర్ తోటి పడుతుంది.
2.5 రెండున్నరనా? ఓకే. హ్మ్.
అది 4 నెలలకు ఒకసారి వేసుకుంటాం.
ఓకే.
మన నెక్స్ట్ వచ్చేసి గోకృపామృతం అని చెప్పిన కదా, ఇది గోకృపామృతం ఈ డ్రమ్ములలో తయారు చేసుకుంటాను.
హ్మ్. ఇటు సైడ్ అంతా. హ్మ్. ఓకే.
అది గోకృపామృతం ఎట్లా చేసుకుంటానంటే మనం మదర్ కల్చర్ ఉంటుంది, తెచ్చుకొని ఆ మదర్ కల్చర్లో ఒక 200 లీటర్ల డ్రమ్ముకు 1 లీటర్ గోకృపామృతం మదర్ కల్చర్ తీసుకొని 4 లీటర్ల సల్ల పోసుకుంటే డైలీ మార్నింగ్ తిప్పాలి, ఈవినింగ్ తిప్పాలి సవ్య దిశలో.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అట్లా ఎన్ని రోజులు?
అట్లా ఒక 10 రోజులు అది రెడీ అయిపోతుంది.
ఓకే.
ఎవ్రీ 10 డేస్కు నేను గోకృపామృతం ఒక 1000 లీటర్లు పంపిస్తాను తోటకు.
ఓకే. ఇప్పుడు మళ్ళీ మనం తయారు చేసుకోవాలంటే ఆ గోకృపామృతం?
ఇప్పుడు నా దగ్గర తయారైంది ఉంది, అదే 1 లీటర్ ఇంకో రైతు కావాలనుకో ఆయన తీసుకుపోయి
హ్మ్. ఓకే. అంటే అదే మదర్ కల్చర్ లాగా తీసుకో.
మదర్ కల్చర్ అది ఒక 200 లీటర్ల డ్రమ్ములు అది పోసుకొని 4 లీటర్ల సల్ల పోసుకుంటే ఆయన కూడా రెడీ అవుతుంది.
హ్మ్. ఓకే.
నేను ప్రతి 10 రోజులకు ఒకసారి ఒక 1000 లీటర్లు పంపిస్తాను 2 ఎకరాలకు.
ఈ 2 లీటర్లకు 10 రోజులకు ఒకసారి పంపిస్తుంటారు.
1000 లీటర్లు పంపిస్తాను.
హ్మ్.
దాని ద్వారానే ఈ తోట ఇంత మంచిగా ఉంది.
మీరు గోకృపామృతం ఇస్తారు కదా ఇప్పుడు మీరు వాడుతున్నది, అంటే దీని ద్వారా మొక్క ఎదుగుదల క్రమంలో దానికి ఎటువంటి యూజెస్ ఉంటాయి, ఎటువంటి ఉపయోగాలు?
అవును. ఇప్పుడు మనం వేసిన పేడ ఉందా, దాన్ని మొత్తం కుళ్ళింప చేసి మొక్కకు అందిస్తుంది ఇది గోకృపామృతం.
హ్మ్. ఓకే. దీన్ని డీకంపోజ్ చేస్తుందా మొత్తం? హ్మ్.
డీకంపోజ్ చేస్తుంది.
డ్రిప్పుల కొద్దిగా దాంట్లో జామ్ అయ్యే సమస్యలు ఉండి డ్రిప్ పైప్ నుంచి సరిగ్గా అందకుండా ఉంటుంది. అంటే ఈ ద్రావణం కూడా చిక్కగా ఉంటుందా, ఎట్లుంటుంది?
ఇది చిక్కగా ఉండని, అందుకే మెయిన్ ప్రిఫర్ గోకృపామృతం ప్రిఫర్ చేసేది. డ్రిప్పులో మన జీవామృతం పంపిస్తే క్లాట్ అవుతాయి, జామ్ అవుతాయి, మొత్తం పెద్ద సమస్య అయిపోతుంది అది.
ఓకే.
ఇది పల్చగా ఉంటుంది, డ్రిప్లో ఈజీగా వెళ్ళిపోతుంది. ప్లస్ జీవామృతం కంటే ఇది రిజల్ట్ బాగుంది.
ఓకే. అయితే మనకు దీనికి ఇప్పుడు కొద్దో గొప్ప ఖర్చు అవుతుంది మనకు ఒక కల్చర్ తెచ్చుకోవాలన్నా, అంటే ఎంతవరకు అవుతుంది మీకు? ఇప్పుడు 2.5 ఎకరాలు కదా, దీనికి ఎంతవరకు ఖర్చు అవుతుంది దానికి ఈ ఎరువుల కాడికి?
ఖర్చు ఏముండదు. ఎరువులు మనం కోడిపెంట ఒక ట్రిప్పుకు మనకు 1800కు ఇస్తారు.
హ్మ్.
1800 ట్రిప్పు కొట్టుకొచ్చిన ట్రాక్టర్ వాళ్ళకి 1000 రూపాయలు, జేసీబీకి ఒక 500.
ఓకే. ఓకే. అవునవును.
అది మనకు గోకృపామృతం తయారు చేసుకోవడానికి 2 కిలోల బెల్లం ఖర్చు, ఒక 4 లీటర్ల చల్ల ఖర్చు, అంతే.
హ్మ్. సాధారణంగా కెమికల్ వ్యవసాయం అనేసరికి ఒక కేజీల కేజీలు పెరుగుతుంటే మనం చూస్తూ ఉంటాం. ఎంతైనా అవి రసాయన విధానంలో పండించినవే. మన ప్రకృతి వ్యవసాయంలో దాని ఫలితం ఎట్లుందో ఒకసారి చూద్దాం మనం.
రసాయన వ్యవసాయంతో పోలిస్తే దానికంటే ఇది తక్కువ బరువు ఏం రాలే, తక్కువ క్వాలిటీ ఏం రాలే, దానికి మించే ఉంది. కానీ చూపిస్తామండి.
అంటే చూసిర్రా మీరు బయట?
చూసినాం, వాటి వీటికి చూసినాం. మా ఇంకో తోట ఉంది మా మర్యాల దగ్గర, దానికి దీనికి మార్కెట్లో కాయలు వస్తుంటాయి కదా, వాటి వీటికి చూస్తే ఒక తిన్న రైతు ఆ కాయలు ఎటు పోయినాయి, అవే కావాలి మాకు, ఇది వేరే తోట అని గుర్తుపట్టి తిన్న కస్టమర్ చెప్తాడు అంతే ఇక.
అవునవును. ఒక్కసారి మనము తోటను చూద్దాం. ఇప్పుడు ఇది ఏదైతే ఈ 786 రకం ఉందో రెడ్ లేడీ, ఇప్పుడు ఎన్నో పంట ఇది?
ఇప్పుడు మేము తెంపవాటి చెట్టుకు ఒక 6 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ నుంచి తెంపుతూనే ఉన్నాం.
ఓకే, కంటిన్యూగా
ఇక్కడ నుంచి మొదలుపెట్టి కంటిన్యూగా తెంపుతూనే ఉన్నాం. స్టార్టింగ్ కాయలు మాకు ఒక్కొక్కటి 2.5 కిలోల నుంచి 3 కిలోల వరకు వచ్చింది ఒక్క కాయ, ఒక్క కాయ.
ఒక కాయ.
ఇప్పుడు ఈ కాయ కేజీ ఉంటుంది,
ఇప్పుడు ఇందులో ఎంత లేదన్నా యావరేజ్గా ఒక కేజీ పడుతుంది.
కేజీ ఉంటుంది కాయ కేజీ ఉంటుంది. 6 మంత్స్ అప్పుడు స్టార్టింగ్ వచ్చిన కాయలు 2 కిలోల నుంచి 3 కిలోలు ఉన్నాయి.
ఎత్తు ఎదిగే క్రమంలో ఆ రెండు వైరస్లు కానీ లేకపోతే మొత్తం ఓవరాల్గా ఎన్ని అటాక్ అయింటే దీనికి ఏమైనా మన తోటలో ఏమైనా చెట్టుకు అటాక్ అయిందా?
అంటే బొప్పాయిలో ఉన్న ప్రధాన సమస్య వైరస్. ఒకసారి వైరస్ వచ్చిందంటే దాన్ని చెట్టు కోలుకోకుండా చాలామంది రైతులు ఒక 2 క్రాపులు తీసుకొని ఆ వైరస్ తోట మొత్తం తీసేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ మన హోమియోలో వచ్చేసి వచ్చిన వైరస్ను కూడా తగ్గించే మందులు ఉన్నాయి.
ఓకే.
ప్రధానంగా మనకు పప్పాయకు వచ్చే వైరస్లు ఒకటి ఎల్లో మొజాయిక్ వైరస్, ఒకటి రింగ్ స్పాట్ వైరస్. ఆకు ముడతలు ముడతలు పడి దగ్గరికి అయిపోతుంది, దాన్ని రింగ్ స్పాట్ వైరస్ అండి.
ఓకే.
ఎల్లో మొజాయిక్ వైరస్ వచ్చేసి మన ఆకు ఎల్లో ఇష్గా మారిపోతుంది,
రైట్. అవును, మొత్తం పండిపోయినట్టు.
పండిపోయిన. ఆ 2 వైరస్లు వచ్చినాయంటే తోట పని అయిపోయినట్టే లెక్క.
అంటే సాధారణంగా మనకు ఇప్పుడు ఒక ఈ పండుగ సమస్య ఉంటుంది తోటలల్లో.
అవునవును.
ఇప్పుడు మనం ఈ పిందె నుంచి కాయ నుంచి పండు దశలో కాయకి ఎటువంటి ప్రాబ్లం ఉంటుంది?
పండుగ ఒకసారి వచ్చిందంటే కథం ఎలాంటి కాయను కూడా కొట్టేసేవి, ఇక హోల్ పెట్టేసి చిన్న హోల్ పడ్డా కాయ పని అయిపోయింది.
ఓకే.
నాకు కూడా సమస్య వచ్చింది.
ఎందుకంటే ఇప్పుడు ఇది మంచి దీని మీద పండింది ఆల్మోస్ట్. ఇప్పుడు మీరు ఇది ఎప్పుడు తెంపుతారు?
ఇది రేపు కానీ ఎల్లుండి కానీ తెంపుతాం వచ్చినట్టే.
అంతే, ఇది చేతికి వచ్చినట్టే ఇంకా. అయితే ఈ లోపల ఈ పండుగ సమస్య కూడా ఒకటి ప్రధానం మామూలుగా మన పండ్ల తోటలల్లో.
అవును.
దాన్ని ఎట్లా అరికట్టిర్రు?
పండుగను మేము ట్రాప్స్ పెట్టుకున్నాము. దానికంటే సాయంత్రం పూట రోజు పొగ పెడతాం.
ఓకే, అంటే పొగ అంటే ఎట్లా?
పొగ అక్కడొకతాన అక్కడొకతాన వేసి పొగ పెడతాం. దాంట్లో యాపాకులు వేసి అట్లా పొగ పెడతాం.
మామూలుగా ఈ
దాని ద్వారా
వేపాకులతోనే పొగ.
కొంచెం నివారించినాం దాని ద్వారా.
మెయిన్గా మనం మార్కెటింగ్కి వస్తే అంటే ప్రకృతి వ్యవసాయము ఈ ఆర్గానిక్ అనేసరికి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇక్కడ మీరు ఎటువంటి ఛాలెంజెస్ ఎదుర్కొన్నారు?
నేను మార్కెటింగ్లో చాలా సమస్యలు ఎదుర్కొన్నా. నేను వీటిని తీసుకొని బాటసింగారం పోతే అక్కడ అంత పెద్ద మార్కెట్లో 5 రూపాయల కిలో అన్నారు.
అవునవును, పండ్ల మార్కెట్.
5 రూపాయల కిలో ఒక దాదాపు ఒక 10 టన్నులు వేసి వచ్చిన.
అట్లా ఇక ఇట్లయితే బాగాలేదు అని చెప్పి మన లోకల్ బయర్స్కి అమ్మిన వాళ్ళు కూడా నా దగ్గర 20కి తీసుకోవడం, వాళ్ళు 70 కిలో అమ్మడం, ఇవన్నీ చూసి ఇక ఇట్లయితే మంచిగా లేదని చెప్పేసి మా దగ్గరనే బైపాస్ ఉంది.
ఓకే.
బైపాస్ రోడ్లో సురుచి హోటల్ దగ్గర నేనే డైరెక్ట్ స్టాల్ పెట్టి అమ్మడం స్టార్ట్ చేసిన.
ఓకే, ఇక్కడనే ఈ హైవే మీదనే.
ఇక్కడనే హైవే మీదనే నేను స్టాల్ పెట్టి అమ్మడం స్టార్ట్ చేసినాక డైరెక్ట్ వాళ్ళు 70కి అమ్మే నేను 50కే అమ్ముతున్నా కేజీ.
ఓకే.
వినియోగదారులకు తక్కువ రేటుకి వస్తుంది, నాకు ప్రాఫిట్ వస్తుంది.
ప్రకృతి వ్యవసాయంలో సుదీర్ఘ అనుభవం గల జిటా బాలరెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు మనం చూసిన చిన్న మధు చిన్నంకి కూడా ఆయనే కొద్దిగా సలహాదారుగా వ్యవహరించారు. ఆయన అనుభవాలు పంచారని చెప్పారు మనకు మధు, యువరైతు మధు. ఎటువంటి అవసరాలు ఉన్నాయి, యువత ఏ విధంగా రావాలి, దీనికి తగిన వాతావరణం ఎలా ఏర్పడాలి, ప్రజల్లో ఎలాంటి అవగాహన రావాలనే విషయాలు తెలుసుకుందాం. నమస్తే బాలరెడ్డి గారు.
నమస్తే అండి.
ప్రకృతి వ్యవసాయం ఏదైతే ఉందో రసాయనాలు వీడి, అది సేంద్రియం కావచ్చు, ప్రకృతి వ్యవసాయం కావచ్చు, గోఆధారితం కావచ్చు, దీంట్లో అసలు యువత వ్యవసాయంలో రావాల్సిన ఆవశ్యకత ఎంత ఉందంట?
చాలా ఉందండి. ఎందుకంటే ఈ రోజు ఉన్న మనం అనుభవిస్తున్న ఈ నాగరికత ఏదైతే ఉందో అది నాగేటి సాళ్ళలోనే మొదలైంది.
అవును,
నాగేటి సాళ్ళే నాగరికతకు మూలం అనేది నేను విశ్వసిస్తాను.
మూలం.
అది ఎవరికి ఇష్టమున్నా లేకున్నా అది ఆమోదించాల్సిన సత్యమే. కాబట్టి వ్యవసాయాన్ని కాపాడుకోకపోతే మిగతా ఈరోజు మనము అనుభవిస్తున్న ఈ అభివృద్ధి ఈ పై పై మెరుగులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కుప్పకూలిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా వ్యవసాయాన్ని నిలబెట్టుకోవాలి, వ్యవసాయాన్ని కాపాడుకోవాలి.
ఎంతోమంది యువరైతులు ఏమంటారు అంటే కొందరికి కొద్దిగా భయాలు ఉన్నాయి, కొన్ని అపోహలు ఉన్నాయి, కొన్ని చేదు అనుభవాలు ఉన్నాయి ప్రకృతి వ్యవసాయానికి వచ్చేవరకు ఎరువులు లేకుండా. ఇది గిట్టుబాటు అవుతుందా లేదా, గిట్టుబాటు అవ్వదని కొందరు, గిట్టుబాటు అవుతుందా లేదా అనే సంశయంలో కొందరు. అంటే వీటిని ఎదుర్కోవడానికి ఓవరాల్గా మనకు ఎటువంటి పద్ధతులు అనుసరించాలి, ఎటువంటి అవసరం మనకి?
వ్యవసాయం చేయాలనుకుంటే ప్రధానమైంది దృఢమైన సంకల్పము, పట్టుదల కావాలండి. అంటే ఒకే రోజులో, అంటే ఇప్పుడు మనం అంతా కూడా ఫాస్ట్ ఫుడ్ జనరేషన్ ఇది.
<laughs> ఓకే,
ఈ రోజులో 2 నిమిషాల్లో అన్నీ తయారైపోయి అమిరిపోయి నోట్లో పడాలని కోరుకునే కాలంలో ఉన్నాం.
తయారైపోవాలి,
కాబట్టి కొత్తగా వస్తున్న యువకులు వ్యవసాయంలోకి రావటం చాలా ఆనందించదగ్గ విషయం.
ఇన్స్టాంట్ ఫుడ్.
కాకపోతే వైఫల్యం ఎక్కడొస్తుందంటే వాళ్ళు నమ్మిన దాన్ని గట్టిగా ఆచరించకపోవటం.
ఓకే.
చిన్నపాటి ఒడిదుడుకులు ఏమన్నా వస్తే అక్కడ మళ్ళీ వెనక్కి తగ్గిపోవటం. అంటే కాబట్టి ఏంటంటే వ్యవసాయం అనేది ఒక నిరంతరమైన సాధనా క్రియ, దీన్ని నిరంతరం సాధన చేయాల్సిందే. ఒకటి రెండు ఒడిదుడుకులు రావచ్చు, ధరవరల్లో తేడాలు రావచ్చు, నష్టాలు రావచ్చు. ఒక పంట నష్టం వచ్చిందనేసి ఆ దాంతో ఆపేస్తే మనం దానికి మునగం.
ముందుకు పోలేం.
అంటే మాకు రైతుల్లో ఉండే విషయం ఏంటంటే, అరే వరి మునిగిందని కొడవలి వారేసుకుంటాం రా అంటారు రైతులు.
ఓకే.
అంటే వరి ఈసారి మునిగింది, ఇక కొడవలితో పని లేదని వారేసుకుంటే వచ్చేసారి మళ్ళీ పంట పెడతావు, అప్పుడు మళ్ళీ కోసుకోవడానికి నీ చేతిలో పని ముట్టేది అని చెప్పేసి.
కొడవలి కావాలి. అవును.
కాబట్టి వ్యవసాయంలో కూడా ఇట్లా ఒడిదొడుకులు వచ్చినప్పుడు ఒడిదొడుకులు వస్తాయి ఖచ్చితంగా. అంటే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, ఈ మార్కెట్ మాయాజాలం వల్ల ధరవరల్లో ఏర్పడే ఒడిదొడుకులు కావచ్చు, ఇవి కొన్నిసార్లు రైతులను కుదేలు చేస్తాయి.
అవును.
అయితే ప్రధానంగా ఈరోజు మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఒకటేంటంటే, ఒకటి పెట్టుబడి ఖర్చులను తగ్గించుకోవటం, రెండోది తన పండించిన పంటను నేరుగా వినియోగదారుల దగ్గరికి తీసుకుపోయే ప్రయత్నం చేయటం,
ఓకే. సొంతంగా రైతే అమ్ముకోవడం
తానే అమ్ముకోవటం. కాబట్టి ఇలా వస్తున్న యువ రైతులందరూ కూడా పంట పండించడం ఒక ఎత్తు, పండించిన పంటను అమ్ముకోవటం ఒక ఎత్తు.
అయితే.
అమ్ముకోవడానికి ప్లాన్ చేసుకోవాలి. మొదలుపెట్టినప్పుడు ఏంటంటే ఒకేసారి ఎకరాలకు ఎకరాలు పెట్టడం కాకుండా తనకున్న వినియోగదారులను దృష్టిలో పెట్టుకొని కొద్ది కొద్ది మొత్తం నుంచే ప్రారంభించి, అంటే తన చుట్టూ ఉన్న కమ్యూనిటీలో ఉండే వినియోగదారులను దృష్టిలో పెట్టుకొని ఆ వినియోగదారులతోటి మాట్లాడి వినియోగదారుడికి నాణ్యమైన ఆహారాన్ని ఇస్తాననే భరోసా ఇచ్చినట్టయితే క్రమంగా వినియోగదారులు వస్తారు.
అవును.
ఒకసారి కనుక అంటే ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటకి ఈరోజు మార్కెట్లో ఉన్న పంటకి మధ్యన ఉన్న డిఫరెన్సు వాళ్ళు చూస్తే ఆటోమేటిక్గా వాళ్ళు వస్తారు. ఇప్పుడు మధు పప్పాయ చాలా చోట్ల వరంగల్లో పప్పాయ దొరకక కాదు కదా, ఇక్కడికి వచ్చి పప్పాయ కొనుక్కపోతున్నది.
అవునవును. అవునవును.
అంటే నాణ్యత నువ్వు వాళ్ళు గుర్తించగలుగుతారు. గుర్తించే వరకు కొంచెం మనం ప్రయత్నం చేసుకోవాలి.
మీరు అన్నట్టు ప్రకృతి వ్యవసాయానికి వచ్చేవాళ్ళు ఈ జాగ్రత్తలు పాటించాలి. ముందు వాళ్ళ ఉన్న పరిసరాలను దృష్టిలో పెట్టుకొని పంటను పండించాలి అన్న మీ మాట చాలామందికి చేరుతుందని అనుకుంటున్నాము. Thank you అండి.
నమస్కారం.
ఇప్పుడు మనతో అమేయ కృషి వికాస కేంద్రం జ్యోతిరెడ్డి గారు ఉన్నారు. మరి ఆవిడ మాటలు కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఎంతోమంది రైతులను జిట్టా బాలరెడ్డి గారితో పాటుగా తాను కూడా చూశారు, ఎంతోమంది యువ రైతులను కూడా చూశారు. ఆ అనుభవాలు మనం తెలుసుకుందాం. నమస్తే జ్యోతిరెడ్డి గారు.
నమస్తే అండి. సంతోషంగా ఉంది ఇవాళ మీరు వచ్చినందుకు.
నిజంగా మిమ్మల్ని కలుసుకోవడం మాకు కూడా సంతోషం. అయితే ఇన్నేళ్ల నుంచి మీరు ప్రకృతి వ్యవసాయంలో చూస్తున్నారు, మీరేం చెప్తారు? ఇంకా ప్రకృతి వ్యవసాయం రసాయనం లేకుండా పండించే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి పద్ధతులు పాటించాలి నిలదొక్కుకోవాలంటే?
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో వ్యవసాయంలోకి రావాలని ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళే లేరు.
ఒకవేళ రావాలనుకున్నా ఇప్పుడు మాలాగా మధులాగా జరిగిన పోరాటం ఏదో ఒకటి చరిత్ర ఉంటుంది వెనకాల ఖచ్చితంగా.
ఖచ్చితంగా
అంటే వద్దన్నా కూడా ముందుకు రావడం, మొండిపడి రావడం, మొండితనం ఉంటుంది.
ఓ సంఘర్షణ అయితే ఉంటుంది.
అట్లా వచ్చినటువంటి వాళ్ళు 10 మంది వస్తున్నారు అనుకుందాం.
రైట్.
10 మంది వస్తే ఈ వ్యవసాయంలో నిలబడే వాళ్ళు ముగ్గురో నలుగురో ఉంటున్నారు వాస్తవానికి.
వాస్తవానికి.
ఆ ముగ్గురు నలుగురిలోనో ఒకరో ఇద్దరో సేంద్రియ వ్యవసాయంలో ఉంటున్నారు. ఆ సేంద్రియ వ్యవసాయంలో ఉండి చేసుకున్నా కూడా ఎవరో ఒక్కరు ఎక్కడనో ఒక్కరు ఇట్లా ఎలైట్ బాగా బయటకు వచ్చేస్తున్నారు వాళ్ళు.
ఓకే.
అంటే ప్రాక్టికల్గా 15 ఏళ్ళ నుంచి మేము చూస్తున్నది ఏంటంటే రైతులు మారుతున్నారు, రైతులు చేస్తూనే ఉన్నారు. చేసినటువంటి రైతులకు సపోర్టుగా జనాలు నిలబడటం లేదు. అయితే మొన్న ఒక ప్రపోజల్ చర్చలు జరుగుతున్నాయి, ఇట్లా మా ఫార్మర్స్ కమ్యూనిటీ ద్వారా మా సంఘాల ద్వారా మేము ప్రొడక్షన్ తీసుకుంటాం, బాగానే ఉంటుంది. వాటిని అమ్ముకోవాలనుకుంటే మనకు ఏదైతే ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నారు. ఇప్పుడు ఏ అపార్ట్మెంట్లోనైనా కానీ ఆ కమ్యూనిటీలలో ఒక 50 నుంచి 500 ఫ్యామిలీలు అయితే ఉంటున్నాయి.
ఖచ్చితంగా.
ఆ 500 ఫ్యామిలీలు మాకు ఈ పంట కావాలి, మాకు ఈ ప్రొడక్ట్ కావాలి, మీరు ఒక దగ్గరలో ఉన్నటువంటి ఒక ఊరుని అడాప్ట్ చేసుకోండి.
రైట్.
అడాప్ట్ చేసుకొని మీరు ఆ ఊర్లో ఉన్నటువంటి రైతుల్ని మాట్లాడి, ఇదిగో మాకు ఈ క్వాలిటీలో కావాలి, ఈ క్వాంటిటీలో కావాలి, మాకు ఇవి అవసరమవుతాయి, మా పాలే కానీ బియ్యమే కానీ కూరగాయలే కానీ ఇంకేమైనా కానీ అట్లా మాకు కావాలంటే మీకు క్వాలిటీ ఆఫ్ ఫుడ్ మేము అందిస్తాము, మాకు గ్యారంటీ ఉంటుంది. అంటే మేము మార్కెట్కి పోయి మేము అమ్ముతుందా అమ్మదా అనేటటువంటి సంఘర్షణ నుంచి అరే మాకు గ్యారంటీ ఉన్నటువంటి ఇన్కమ్ జనరేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇప్పుడు మధు లాంటి పిల్లలే కాదు ఇంకా చాలామంది agriculture లోకి రావడానికి అవకాశం ఉంటుంది.
రైట్. చాలామంది వస్తారు.
దానికి గవర్నమెంట్ అవసరమైన మద్దతు, గవర్నమెంట్ జనాలు అవసరమైనటువంటిది ఇది ఇస్తే సరిపోతుందని అనుకుంటున్నాము. వ్యవసాయం అనేది ఒక రోజులో వచ్చేటటువంటి జ్ఞానం కాదు, ఎవరు కూడా దాంట్లో సంపూర్ణులు కాదు.
అవును. కాదు. అవును.
మన డిస్కషన్స్ ద్వారా, చర్చల ద్వారా, ఎక్స్పెరిమెంట్స్ ద్వారా కొత్త కొత్త నాలెడ్జ్ని మనం గెయిన్ చేసుకోవాల్సిందే.
అవును.
ఇంతకుముందులాగా లేవు, రోజుకొక కొత్త రోగం వస్తుంది, ఏమవుతుందో అర్థం కావటం లేదు.
అవునవును.
అంటే కాబట్టి కాలానికి అనుగుణంగా మారాల్సినటువంటి బాధ్యత రైతులది, జనాలది కూడా
అవును. చాలా వేగంగా కూడా ప్రపంచం మారుతుంది.
మారుతుంది.
ఇది ఈ ఖచ్చితంగా.
దాన్ని బ్యాలెన్స్ చేసుకోకపోతే మాత్రం తీవ్రమైనటువంటి ఆర్థిక ఆహార సంక్షోభం పెరిగేటటువంటి అవకాశం ఉంది.
రైట్.
అది గమనిస్తే అందరికీ మంచిదని మేము అనుకుంటున్నాము.
Thank you అండి.
Thank you అండి.
Thank you Madhu గారు. ఓవరాల్గా పెట్టినప్పటి నుంచి పెట్టుబడులు ఏ విధంగా ఉన్నాయి, ఎంత అయింది ఖర్చు, రాబడి ఏ విధంగా వస్తుంది, ఈ ఇంత మీరు సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటారు కాబట్టి?
పెట్టుబడి అంటే బొప్పాయిలో ఎకరానికి 1,00,000 రూపాయలు ఖచ్చితంగా వస్తుంది. రాబడి విషయానికి వస్తే మనకు స్టార్టింగ్లో మేము మార్కెట్కి పంపించిన కాబట్టి ఒక 10 టన్నుల వరకు 5 నుంచి 10 రూపాయల వరకే అమ్మిన కేజీకి. ఇప్పుడు నేను డైరెక్ట్ సేల్ చేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ పెట్టుబడులు వెళ్ళిపోయినట్టే, వచ్చేది లాభం అన్నట్టు.
Thank you Madhu, నీ అనుభవాలు మాతో పంచుకున్నందుకు, నేలతలతో పంచుకున్నందుకు. చూశారు కదా, ఇది చిన్న మధు విజయగాథ. బొప్పాయి సాగులో సేంద్రియ పద్ధతులు అనుసరిస్తూనే సొంతంగా మార్కెటింగ్ చేసుకుంటూ విజయపదంలో దూసుకుపోతున్నాడు. పెట్టిన పెట్టుబడికి కూడా సంతృప్తికరమైన ఆదాయం ఉంది, ఖచ్చితంగా దీంట్లో ఆదాయం ఉంటుంది అని నిరూపిస్తున్నాడు. తాను కూడా ఎంతోమంది యువ రైతులకు ఆదర్శం కావాలని మనసారా కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ మహేష్తో రమేష్ మిద్దే, నేలతల్లి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.